Hi guys, Akhanda Akhanda Thandavam two second part అయితే రిలీజ్ అయింది అండ్ సినిమా చూసేయడం జరిగిందనమాట. అండ్ ఈ సినిమా ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసి ఇలాంటి అన్ని సినిమా రివ్యూల గురించి. సో అఖండ ఫస్ట్ పార్ట్ తర్వాత బోయపాటి అండ్ మన balakrishna గారి కాంబినేషన్లో సెకండ్ పార్ట్ రిలీజ్ అయింది తాండవం పేరుతో. సో ఓవరాల్ సినిమా ఏంటంటే ఒక ఎంటర్టైనింగ్ మూడ్లో ఉందన్నమాట ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా. అండ్ సినిమా చూసిన కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో వీడియోలు చెప్పేవాళ్ళు రివ్యూస్, ఇదేంటి న్యూటన్ లాస్ ఫిజిక్స్ చూస్తే న్యూటన్ ఊరేసుకుంటాడు, ఐన్స్టీన్ ఊరేసుకుంటాడు, లేకపోతే అసలు ఆ పైకి ఎరడం ఏంటి, కిందకి ఇష్టం వచ్చినట్టు కొట్టడం ఏంటి, ఒక సింగిల్ పర్సన్ మనుషులను అలా కొడతాడా అది ఇది అని చెప్పి కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. సో మన సినిమాకి వెళ్ళింది ఏంటి, ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఒక two hours two to three hours అనేది మనం ఆ సినిమా ఎంజాయ్ చేయడం కోసం, అంతేగాని అక్కడికి వెళ్ళి మనం ఫిజిక్స్ అయినా సరే ఎగ్జామ్లు అయితే రాయట్లేదు కదా. సో రాయలేదు కాబట్టి మనం ఏంటి సినిమా స్టోరీని చూడాలి. స్టోరీ బాగాలేకపోతే మీరు చేసిన కామెంట్లు ఇలా ఉన్నాయనుకుంటే అనుకోవచ్చు, కానీ స్టోరీ ఓకే. ఫస్ట్ పార్ట్లో మీరు చూస్తే తన ఊరికి ఏదన్నా ప్రాబ్లం వస్తే అఖండ వచ్చి దాన్ని సాల్వ్ చేశాడు. సెకండ్ పార్ట్లో తన కంట్రీకే ప్రాబ్లం వచ్చి ఒక పెద్ద సమస్య వస్తే అఖండ దాన్ని ఎలా సాల్వ్ చేయబోతున్నాడు, ఎలా సాల్వ్ చేశాడు అనేది ఈ పార్ట్ అనమాట. సో ఓవరాల్గా చూస్తే మీకు సినిమా ఫస్ట్లోనే చూపించారన్నమాట. ఏంటి అఖండకి కొన్ని శక్తులు రావాలని చెప్పేసి ఒక తపస్సు అయితే చేస్తాడు కొన్ని సంవత్సరాల పాటు. అండ్ మీకేం ఆ తపస్సు వల్లే ఆయనకి ఆ శక్తులు అనేవి వస్తాయి, అందుకని ఆ విధంగా కొట్టగలిగాడు. కొన్ని దివ్య దృష్టి కూడా వచ్చి ఉండొచ్చు అనమాట. సో అవన్నీ తెలుసుకోకుండా ఆ పార్ట్ అక్కడ ఏదైతే తపస్సులో ఏదైతే లింక్ శక్తులు అవన్నీ ఉన్నాయో అవన్నీ చూడకుండా కామెంట్లు చేయడం, ఫైట్ సీన్స్లో ఇట్లా ఎగిరి కొట్టాడు, అట్లా కొట్టాడు, ఇట్లా కొడితే మొత్తం తిరగడం, ఇవన్నీ అసలు మనిషి చేయగలరా అని చెప్పి మాట్లాడుతున్నారు అనమాట. సో సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఎంటర్టైన్మెంట్ మోడ్లోనే జరిగింది మొత్తం. balakrishna గారు వన్ మ్యాన్ షో. దీంట్లో రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ ఉన్న balakrishna క్యారెక్టర్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. మీకు అఖండ వచ్చేసి సెగ అతని క్యారెక్టర్ అనేది మీకు జస్ట్ ఇంటర్వెల్ ముందు స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఒక పెద్ద ఫైట్ సీన్తో ఒక అద్భుతమైన ఫైట్ సీన్ అనమాట అది. ఆ సీన్ అనేది ఇంటర్వెల్ ముందు ఒక అద్భుతంగా ఉందన్నమాట, మంచి కిక్ అయితే ఇస్తుంది జనాలకి. అండ్ అలాగే అక్కడి నుంచి మొత్తం ఇంకా అఖండదే ఉంటుందన్నమాట. ఓవర్ ఏంటంటే ఈ సినిమాలో ఒక కుంభమేళా అనే ఒక కాన్సెప్ట్గా తీసుకుని చైనీస్ వాళ్ళు ఒక పెద్ద ప్లాన్ చేస్తారనమాట. ఇండియాని ఇండియాలో ఉన్నటువంటి ఏమంటారు దాన్ని, ఐకమత్యాన్ని మొత్తం చెడగొట్టడానికి, దేవుడి మీద నమ్మకాన్ని చెడగొట్టడానికి ఏం చేశారు, ఎందుకు ప్లాన్ చేశారు అసలు అనేది మీరు సినిమా చూసే తెలుసుకోవాలి. సో ఓవరాల్గా బీజిఎం అయితే ఒక రేంజ్లో ఉందని చెప్పారు. తమన్ మరొకసారి నిరూపించాడు balakrishna గారికి ఏ విధంగా మ్యూజిక్ కొడతాడని చెప్పేసి. అండ్ balakrishna గారు రెండు క్యారెక్టర్స్ను అద్భుతంగా నటించారు. అఖండ క్యారెక్టర్లు అయితే ఇరగదీశారని చెప్పుకోవాలన్నమాట. ఆ ఏజ్లో కూడా డ్యాన్సులు కూడా వేశారు. అదేవిధంగా మంచి ఫైట్ సీన్స్, మీ ఫైట్ సీన్స్ చూస్తే సెవెంటీ సిక్స్టీ సెవెన్ ఏజ్లో ఉన్నారు balakrishna, అయినా కానీ మీకు ఆ ఫైట్ సీన్ చూస్తే ఏంటంటే కొన్ని తాళ్ళు పట్టుకొని పైకి ఎగరడం అట్లాంటి సీన్స్ కూడా ఉంటాయన్నమాట. అయన్నీ కూడా బాగా చేశారు. అండ్ చివరికి ప్రాబ్లమ్ అయితే సాల్వ్ చేశాడు balakrishna అఖండ. సో నాకైతే సినిమా ఎంటర్టైనింగ్గా ఉంది. టూ అవర్స్ కదలకుండానే చూడడం జరిగిందనమాట. సో ఓవరాల్గా ఒక మంచి సినిమానే ఈ డిసెంబర్లో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి telugu cinema ఇండస్ట్రీ ఒక మంచి సినిమాతో ఎండ్ చేసింది. మీకు ఎక్కడా కూడా బోర్ కొట్టదు. వన్ మ్యాన్ షో balakrishna గారిది. అండ్ సినిమా బీజిఎం కూడా సూపర్ ఉంది. వేరే రివ్యూవర్స్ బాగాలేదు, చెత్తగా ఉంది, న్యూటన్, ఫిజిక్స్ లాసు ఇవన్నీ మనకు అనవసరం. మనం అక్కడ వెళ్ళి ఎగ్జామ్ రాయట్లో మార్కులు రావట్లా. సినిమా ఎంటర్టైనింగ్. మీరు సినిమాలో స్టోరీ బిల్డప్ చేశారు, అలా తీసుంటే బాగుండేది, ఇలా తీసుంటే బాగుండేది అని చెప్పేటప్పుడు మీరే సినిమా తీయచ్చు కదా. సినిమా తీసి మీరు నిరూపించండి, దాని తర్వాత చూసుకోవచ్చు. ఓవరాల్గా నాకైతే నచ్చింది. ఎంటర్టైనింగ్గా ఉంది, ఎక్కడా బోర్ అనేది లేదు. వన్ మ్యాన్ షో ఉంది. కాకపోతే కొన్ని సీన్స్లో ఏంటంటే యాక్టర్స్ పర్ఫార్మెన్స్ అనేది బాగాలేదు. కొన్ని సీన్స్ అలా ష- ఏదో అట్లా కట్ చేసినట్టు ఉంటాయి అన్నమాట. కొన్ని సీన్స్లో ఈవెన్ సీనియర్ యాక్టర్లు అయినా కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే అంత ఏదో ఎవరో చెప్తుంటే చేస్తున్నట్టుంది. అండ్ చిన్న పాప క్యారెక్టర్ ఉంటుంది. అప్పుడు ఫస్ట్ పార్ట్లో ఎప్పుడు పిలిచినా వస్తావా అని చెప్పేసి అంటాడు కదా బాకండ, ఆ పాపని ఇప్పుడు సెవెంటీన్ ఇయర్స్ ఉంటాయన్నమాట ఈ సినిమాలో. ఆ అమ్మాయి క్యారెక్టర్లో వేరే వాళ్ళని తీసుకుని ఉంటే బాగుండేది. ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ కానీ మాట్లాడడం అవన్నీ కూడా సరిగ్గా రాలేదు. సో ఓవరాల్గా అయితే నాకు సినిమా నచ్చింది. సినిమా అయితే చూడండి, ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇది ఈ సినిమా గురించి నా రివ్యూ. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Good bye.